ఈ ట్రాఫిక్ పోలీసులు రోడ్ల మీద వెహికల్స్ ఆపి హెల్మెట్ ఉందా, ఆర్సీ ఉందా, insurance ఉందా అని అడుగుతున్నారు. కానీ ఆ పర్సన్ కు Health Insurance ఉందా, ఆ పర్సన్ కు డెత్ కవరేజ్ ఉందా అని మాత్రం అడగట్లేదు. అసలే కొంతకాలంగా చూస్తున్నాం బస్ యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్, చాలా మంది చనిపోతున్నారు. చనిపోయిన వాళ్ళకి ఎట్లా గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుంది కదా, అట్లనే టూ వీలర్, త్రీ వీలర్ల మీద ట్రావెల్ చేసేటోళ్ళు, ట్రాలీ వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ అవగాహన లేదు. రేవంత్ రెడ్డి ఈ పేద ప్రజలకు నీకు విద్య, వైద్యం అందించడం చేతనైతలేదు కదా, అందుకు నీకు ఈ విద్యార్థుల రాజకీయ పార్టీ ఇస్తున్న సలహా తీసుకో. మీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కు ఆదేశాలు ఇయ్యి, ప్రతిసారి వెహికల్స్ ఆపినప్పుడు వాళ్ళ డాక్యుమెంట్స్ అడిగినప్పుడు వాళ్ళకి ఎంత చలాన్లు పడ్డాయో, ఎంత కట్టాలో చూసి దానికి తగ్గట్టు ఒక Health Insurance ఇప్పి, ఒక డెత్ కవరేజ్ ఇప్పి. నువ్వు ఎట్లా ప్రజలకు వైద్యం అందజేస్తావు కదా, కనీసం హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టి ఆ చలాన్లతోటి ఆ చలాన్లతోటే నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే శాలరీ ఇస్తలేవు కదా. కాబట్టి నీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే వెహికల్స్ ఆపినప్పుడు వాళ్ళ చేతి insurance కట్టి, ఒకవేళ వాళ్ళు కట్టకపోయినా నువ్వే ఈ పేటిఎం, ఫోన్ పే యాప్లతోటి అనుసంధానించి ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలకు మూడు లక్షల నుండి ఐదు లక్షల కవరేజ్, డెత్ కవరేజ్ వస్తుంది. అదన్నా ప్రజలకు కల్పించు, అట్లనా నీకు మంచి పేరు వస్తుందని విద్యార్థుల రాజకీయ పార్టీ చెప్తుంది. ప్రజలకు వైద్యం అందించని నీకు ఇంకా దీనికన్నా బెస్ట్ సలహా ఏముంటది? కాబట్టి విద్యార్థుల రాజకీయ పార్టీ చెప్పింది చేయి. ట్రాఫిక్ పోలీసులు ఆపినప్పుడు ఆ చలాన్లు కట్టియకుండా ఆ అమౌంట్ తోటి ఇన్సూరెన్స్లు కట్టి, డెత్ కవరేజ్లు కట్టి, దాని ద్వారా ఆ వెహికల్ ఓనర్ కు ఉపయోగం, అలాగే జరగరాని సంఘటన జరిగితే గవర్నమెంట్ కు నష్టపరిహారం కూడా దక్కుతుంది కదా. నీ ఖజానా నుండి అయితే ఏం ఖర్చు అయితలేవు కదా, ఆల్రెడీ నీ ఖజానా వైన్స్ ల పేరు మీద నింపుతున్నావు కదా, ఖాళీ వైన్స్ టెండర్ల మీద నువ్వు మూడు వేల రెండు వందల కోట్లు సంపాదించినావు. కాబట్టి ప్రభుత్వం ద్వారా, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ద్వారా నీ చలాన్లు కట్టించే బదులు ఈ హెల్త్ ఇన్సూరెన్స్లు, డెత్ కవరేజ్లు ఇప్పి అని విద్యార్థుల రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ, జై విఆర్పి.